హాయ్ అండి, ఇవి పొట్లకాయ. ఇవిగోండి పొట్లకాయ. ఈ కర్రీ ఎలా చేసుకోవాలో నెక్స్ట్ మీకు చూపిస్తాను. ఇప్పుడైతే ఇవిగోండి ఇలా తీసుకోవాలి. ఈ పొట్లకాయ పైన ఉన్న ఈ వైట్ అంతా ఇదిగోండి ఇలా ఇలా పోవాలి. చూసారా? ఇలా తీసుకుని సన్నగా తరుగుదాము. ఇవిగోండి ఇలా తరిగాను పొట్లకాయ ముక్కలు. ఈ పొట్లకాయ లోపల ఇలా ఉంటుంది అన్నమాట. ఇవి లేతగా ఉన్నాయి కానీ మనం కూరలో వేసుకోవట్లేదు, ఇవి తీసేస్తున్నాను. ఇదిగోండి ఈ ఉప్పు ఇప్పుడు వేసి ఈ ముక్కల్లోని ఇలా కలపాలి. మనకి వాటర్ వస్తుంది, ఆ వాటర్ అంతా పిండేయాలి. చూపిస్తాను ఉండండి. ఈ ప్లేట్లో మనకి ప్లేస్ సరిపోవట్లేదు, వేరే లోతు గిన్నెలో వేసుకొని బాగా ఫ్రెష్ అయితే వాటర్ వస్తుంది. కళ్ళుప్పుతోటి ఈ నొక్కితేనే బాగా వస్తుంది. పొట్లకాయలో పసర ఎక్కువ ఉంటుంది, అందుకని ఆ పసర తీసుకుని వండుకుంటే కూర చాలా టేస్ట్గా ఉంటుంది. ఇదిగోండి వాటర్ ఇలా పిండేయాలి, ఇలా వస్తుంది వాటర్. అదిగోండి వాటర్ చూసారా? ఈ వాటర్ అంతా ఇలా పిండుకుని పక్కన పెట్టుకుందాం ఈ ముక్కలు. ఇవిగోండి ముక్కలు పిండేసి ఎందుకు ఇట్లా వస్తుంది వాటర్. ఈ వాటర్ పడేసుకోవాలి. అవిగోండి ముక్కలు. పొట్లకాయ ఫ్రై చేసుకున్నాం. ఆయిల్ పోసుకున్నాను. జీలకర్ర, ఆవాలు, మినపప్పు, పచ్చెనగపప్పు, ఎల్లుల్లిపాయ, ఎండుమిర్చి, ఉల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిర్చి ఇవన్నీ తాలింపులో వేసుకుందాం. మనం ఇప్పుడు తాలింపు ఖర్చులు వేసుకున్నాము. నెక్స్ట్ ఉల్లిపాయలు, కరివేపాకు ఒక్క నిమిషం మగ్గించిన తర్వాత మనం పచ్చిమిర్చి వేసుకుందాం. ఇదిగోండి పచ్చిమిర్చి. పొట్లకాయ వేసుకుందాం. ఇప్పుడు పొట్లకాయ వేసిన తర్వాత 5 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టొద్దు. మూత పెట్టామంటే ఈ గ్రీన్ కలర్ అంతా పోతుంది. మూత పెట్టకుండా ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకుందాం. ఈ గ్యాస్ సిమ్లీలో పెట్టుకుని ఒక 5 నిమిషాలు మగ్గించుకోవాలి. హైలో పెట్టుకోకూడదు. పొట్లకాయ చక్కగా మగ్గిపోయిందండి. అదిగోండి చూడండి, చక్కగా మగ్గింది. ఇప్పుడు మనం కొంచెం సాల్ట్ వేసుకుందాం. కొంచెం కొంచెం సాల్ట్ పడుతుంది. చక్కగా మగ్గిపోయిందండి పొట్లకాయ. ఇదిగోండి సాల్ట్ పావు స్పూన్ మాత్రమే వేస్తున్నాను. ఎందుకంటే మనం ఇందాక ఉప్పు వేసి, కళ్ళు ఉప్పు వేసి బాగా పిసికేసి వాటర్ తీసాం కదా, అప్పుడు వాటర్ కొంచెం సాల్ట్ కొంచెం గుంజుకుంటుంది ఈ పొట్లకాయ, కాబట్టి ఆ సాల్ట్ సరిపోతుంది. ముప్పావు స్పూన్ సాల్ట్ వేసాను, సరిపోతుంది. చక్కగా మగ్గిపోయింది కర్రీ. చూసారా ఎంత గ్రీన్ కలర్లో ఉందో. మూత పెట్టుకోకుండా వండుకుంటే ఇందులో పోషకాలు చక్కగా పుష్కలంగా ఉంటాయి. ఇప్పుడు ఒక స్పూను, చిన్న స్పూన్ పసుపు, ఇప్పుడు చిన్న స్పూన్ కారం వేసుకుంటున్నాము. ఈ కారం సరిపోతుంది మనకి. పచ్చిమిర్చి ఎండుమిర్చి వేసాం కదా, ఆ కారం సరిపోతుంది.
రెడీ అయిపోయింది పొట్లకాయ ఫ్రై. ఇదిగోండి పాలు పోసుకుందాం. కాసి చల్లారబెట్టి ఉంచాను. ఈ కప్పు పాలు వేసుకుంటే మనకి చక్కగా పాలు ఇరిగిపోవటం పగిలిపోవటం అంటారు కదా, అట్లా జరగదు కాసి పెట్టుకుంటే. అదిగోండి చూడండి, చూసారా, పాలు పాలులాగా ఉన్నాయి చక్కగా. ఇప్పుడు ఒక్క నిమిషం కుక్ చేసుకుందాం. సూపర్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం గ్యాస్ కట్టేసుకుందాం.
చూశారు కదా పొట్లకాయ కర్రీ పాలు పోసుకుని ఎలా రెడీ చేసుకున్నామో. మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ పెట్టండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.